అయితే శంకరమంచి గారు, ముందుగా మీ నుంచి ప్రారంభించినట్లయితే నాగదోషాలు పరిహారాల గురించి మాట్లాడుకునే ముందుగా అసలు నాగుల పంచమి విశిష్టత ఏమిటి, ఈ పండగలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, దీని గురించి తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రావణ శుక్ల పంచమి నాగపూజ అని మనకి ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంటే నిర్ణయ సింధువు, ధర్మసింధువు, హేమాద్రి ఇత్యాది గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఏం చెబుతున్నాయ్యా అంటే, శ్రావణే మాసి పంచమ్యాం శుక్లపక్షే నరాధిప ద్వారస్యోభయతో లేఖ్యా గోమయేన విషోల్బణాహ అని చెప్పింది. తర్వాత ఏం చెబుతోంది? పూజయేత్ విధివద్ వీర దధి దూర్వాంకురై కుశై గంధ పుష్పోపహారైశ్చ బ్రాహ్మణానాంచ తర్పణై ఏ యస్యాం పూజయంతీహ నాగాన్ భక్తి పురస్సరాః నతేషాం సర్వతో వీరభయం భవతి కుత్రచిత్ ఇతి అని చెప్పింది. అంటే శ్రావణ శుక్ల పంచమి నాడు ద్వారానికి, అంటే మన సింహద్వారం, ఇంటి యొక్క సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారానికి ఇటుపక్క అటుపక్క అంటే రెండు వైపులా పేడతో అలికి దానిపైన సర్పాకారంలో పడగ విప్పిన సర్పాలుగా అక్కడ చిత్రీకరించాలి ఆ గోమయంతోనే. ఏం చెప్పాడు శాస్త్రంలో అక్కడ? ద్వారస్య ఉభయత లేఖ్య గోమయేన విషోల్బణాహ అన్నాడు. అంటే విషసర్పముల్ని చిత్రించండి. చిత్రించిన తర్వాత ఏం చేయాలి అంటే దధి దూర్వాంకురై కుశై, పెరుగు చేత, దూర్వాంకురముల చేత అంటే గరిక పూసల చేత, తర్వాత కుశై ఈ అంటే దర్భ చేత, గంధపుష్ప ఉపహారైశ్చ గంధపుష్పములతో హారములతో చక్కగా అక్కడ అర్చన చేయండి. దీనికి ఇక్కడ నాగపంచమి వ్రత విధానం అని ఒక వ్రతకల్పం ఉంది. ఆ విధంగా చేసేవాళ్ళు దాన్ని పూర్తిగా అక్కడ నవనాగ విధానంతో పూజ చేయటం అనేది ఒక పద్ధతి ఉంది. త్రయోదశ నాగ విధానంతో చేసేటటువంటి విధానం ఒకటి ఉంది. ఇలా చేసుకున్నట్లయితే వాళ్ళకి మంచి జరుగుతుంది అని శాస్త్రంలో చెప్పారు. అయితే ఈ నాగపంచమి యొక్క విశిష్టత అసలు ఎలా మొదలైంది ఏంటంటే, ఇక్కడ జనమేజయ మహారాజు గారు సర్పయాగాన్ని తలపెట్టి చేస్తున్నప్పుడు ఆ మంత్రాహుతులకి ప్రభావితులై సర్పాలన్నీ కూడా వచ్చి అగ్నికి ఆహుతైపోతున్నాయి. అప్పుడు నాగదేవతలందరూ కూడా ఆ ఆస్తిక మహామునిని ప్రార్థించారు, అయ్యా అసలు నిశ్శేషం అయిపోతుంది కాబట్టి మీరు రక్షించండి అంటే, ఆయన ఆ సర్పయాగం చేస్తున్నటువంటి ఆ యజ్ఞప్రదేశ స్థలానికి వెళ్ళి తన యొక్క విద్య చేత, తనకున్నటువంటి యొక్క వాక్చాతుర్యం చేత ఆ జనమేజయ మహారాజు గారిని మెప్పించారు. మెప్పిస్తే ఆయన చాలా సంతోషపడ్డాడు. చాలా చక్కగా మాట్లాడుతున్నారు, మీరు జ్ఞాన తపోనిధులు, మీకు నేను మంచి వరం ఇస్తాను, ఏం కావాలో కోరుకోండి అన్నారు.
ఏం లేదయ్యా, ఈ సర్పయాగాన్ని ఆపండి అన్నారు. ఆయన వరం ఇచ్చారు కాబట్టి ఆ వరానికి కట్టుబడి ఆ సర్పయాగాన్ని విరమించారు. ఆ సర్పయాగాన్ని ఆపడం ద్వారా ఈ నాగజాతి అంతా కూడా ఉద్ధరించబడింది. ఆ సర్పయాగాన్ని ఆపిన రోజు ఇదిగో రేపటి రోజు నాగశుద్ధ పంచమి, నాగపంచమి దాని పేరు నాగపంచమి అనమాట. అంటే ఆ రోజున మళ్ళీ వీళ్ళందరికీ కూడా శక్తి వచ్చింది. అప్పుడు దేవతలంతా కూడా ఆనందించారనమాట. ఈ నాగపంచమి నాడు మనం ఏం చేయాలి అంటే ప్రధానంగా రేపటి రోజున ఈ 13 మంది ఈ సర్పాలు, అంటే అనేక అనంతమైనటువంటి సర్పాలు ఉన్నాయి. ఆ సర్పజాతులన్నిటికీ కూడా 13 పేర్లు పెట్టారు. తర్వాత నవనాగ స్తోత్రం, ఎవరైతే ఈ నవనాగ స్తోత్రం చదువుతారో లేదంటే రేపటి రోజున ఈ త్రయోదశ నామ స్తోత్రాన్ని వింటారో వాళ్ళందరికీ కూడా పుణ్యం వస్తుంది. అదేంటది? ధ్యానం అనంతం వాసుకిం శేషం పద్మకంబలకం తథా తథా కర్కోటకన్నాగం భుజంగాశ్వతరౌ తథా ధృతరాష్ట్రం శంఖపాలం కాళీయం తక్షకం తథా పింగళం చ మహానాగం సపత్నీకాన్ ప్రపూజయేత్. బ్రహ్మాండాధారభూతం చ భువనాంతరవాసినం ఫణయుక్తమహం ధ్యాయే నాగరాజం హరిప్రియం. శ్రీనాగరాజేభ్యో నమః ధ్యాయామి. ఈ విధంగా ధ్యానం చేసి సంతానార్థులు లేదా నాగదోషంతో బాధపడుతున్న వాళ్ళు, వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి నూతన వివాహానికి రెడీగా ఉన్నటువంటి వధూవరులు వీళ్ళందరూ కూడా ఈ స్తోత్రం చదివినా లేదా ఈ నవనాగ స్తోత్రం అని చాలా విశేషమైంది, ఫలశ్రుతితో ఉన్నటువంటి స్తోత్రం. రేపటి రోజునే ఈ స్తోత్రాన్ని చేశారు దేవతలందరూ కూడా. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళియం తథా ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం సాయంకాలే పఠేన్నిత్యం ప్రాతఃకాలే విశేషతః సంతానం ప్రాప్యతే నూనం సంతానస్య చ రక్షకాః సర్వబాధా వినిర్ముక్తః సర్వత్ర విజయీ భవేత్. సర్పదర్శనకాలే వా పూజాకాలే చ యః పఠేత్ తస్య విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. సర్పాన్ని దర్శిస్తే అది దోషము. సర్పదర్శనమే దోషంగా చెబుతోంది. దేవాలయంలో విగ్రహ రూపంలో సర్పాలని దర్శించి నమస్కరించి పూజించడం చాలా విశేషం. సహజంగా జీవసర్పాన్ని కనుక దర్శిస్తే ఇదిగో ఈ నవనాగ స్తోత్రం అన్న చెప్పుకోవాలి, లేదా ఓం శ్రీ నాగరాజాయ నమః అని అనుకోవాలి. అలాగే ఈ నాగ గాయత్రీలు ఉన్నాయి. మరొక సందర్భంలో ఇప్పుడే ఇంకోసారి వీళ్ళు మాట్లాడిన తర్వాత, పెద్దవాళ్ళు మాట్లాడిన తర్వాత వాటి గురించి మనం చెప్పుకుంటూ ముందుకు సాగుదాం.
తప్పకుండా.